Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం ప్రాణం ఎక్కడి నుంచి వస్తుంది, శరీరంలోకి ఎలా వెళుతుంది, ఇలాంటి ప్రశ్నలకి ప్రశ్నోపనిషత్తులో ఇచ్చిన జవాబులు తెలుసుకుందాం. ప్రాణం ఎక్కడి నుంచి వస్తుంది, శరీరంలోకి ఎలా వెళుతుంది, శరీరాన్ని ఎలా ఎందుకు వదిలిపోతుంది అన్న ప్రశ్నలకి గురుదేవులు శ్రీ పిప్పలాద మహర్షి గారు ప్రశ్నోపనిషత్తులు ఇచ్చిన జవాబు. పిప్పలాద మహర్షి దగ్గరికి ఆరుగురు బ్రహ్మజ్ఞానులైన ఋషులు శిష్యులుగా వచ్చి గురుదేవులను అనేక ప్రశ్నలు అడుగుతారు. అందుకే ఈ ఉపనిషత్తుని ప్రశ్నోపనిషత్తు అంటారు. వారిలో అశ్వలాయనుడు అనే శిష్యుడు ఈ విధంగా అడుగుతాడు, గురుదేవా, ఈ ప్రాణం ఎక్కడి నుంచి పుడుతుంది, ఈ శరీరంలోకి ఎలా ప్రవేశిస్తుంది, ఎలా ఈ శరీరంలో నిలబడి ఉంటుంది అని. అప్పుడు గురుదేవులు ఈ విధంగా జవాబు చెప్తారు. ఈ ప్రాణం ఆత్మ నుండి పుడుతుంది. ఇది ఆత్మలో ఒక లక్షణంలా, ఒక నీడలా ఉంటుంది. ఆ ఆత్మ నుండే వ్యాపిస్తుంది. ప్రాణం ఆత్మ యొక్క స్వభావం అంటారు. ఆత్మ శరీరంలోకి ఎలా ప్రవేశిస్తుంది? మనస్సులోని గత జన్మల వాసనలకు సంబంధించిన కర్మ ఫలాలు అనుభవించటానికి అనుగుణంగా ఒక శరీరాన్ని నిర్మించుకుంటుంది. మనస్సు యొక్క సంకల్పం వలన, ఆ సంకల్పం వాసనల వలన ప్రేరింపబడుతుందని మనందరికీ తెలుసు. ఈ ప్రాణం శరీరంలోకి ప్రవేశిస్తుంది. మనస్సు కోసమే ప్రాణం పనిచేస్తుంది. అందుకే అంత గొప్ప ప్రాణశక్తి మనోబలానికి లొంగి ఈ చిన్న శరీరంలో ప్రవేశిస్తుంది. ప్రాణం తనని తాను ఐదు విధాలుగా విభజించుకొని ఈ శరీరాన్ని ఎలా నడిపిస్తుంది అని శిష్యుడు అడిగిన ప్రశ్నకి మహర్షిలా సమాధానం చెప్పారు. ఏ విధంగా చక్రవర్తి మాత్రమే తన రాజ్యాధికారాలను ఇతరులకి అంటే తన ప్రతినిధులకు ఇవ్వగల అధికారం కలిగి ఉన్నాడో, అదేవిధంగా ప్రాణానికి మాత్రమే శరీరం మీద అధికారం ఉన్నది. చక్రవర్తి తన ప్రతినిధులకి ఆయా ప్రదేశాల మీద అధికారాన్ని ఇచ్చినట్టే ఈ ప్రాణం మిగిలిన ప్రాణాలకి, మిగిలిన ప్రాణాలంటే మామూలు మొత్తం ప్రాణాలు పంచప్రాణాలు, పంచ ఉప ప్రాణాలని మనకు తెలుసు. వీటికి వేరు వేరు బాధ్యతలను అప్పచెప్పి శరీరంలో వివిధ ప్రాంతాల్లో పనిచేసే విధంగా చూస్తుంది. ప్రాణం శరీరాన్ని ఎందుకు ఎలా వదిలిపెట్టి వెళుతుంది అన్న ప్రశ్నకి మహర్షి ఇచ్చిన సమాధానం, ఏ మనసు వలన ప్రాణం శరీరంలోకి ప్రవేశించేలా చేస్తుందో ఆ మనస్సు కారణంగానే ప్రాణం శరీరం నుంచి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళుతుంది? మనస్సు సంకల్పించుకున్న చోటికి ఆత్మని కూడా తీసుకుని వెళుతుంది. అంటే మనస్సు జీవుడితో పాటు తాను సంకల్పించుకున్న చోటికి వెళుతుంది. ఈ శ్లోకానికి ఇలా అర్థాన్ని వివరించిన వివరిస్తారు గురువులు. శరీరంతో కొన్ని అనుభవాలను పొందాలి అని మనసు ప్రాణాన్ని తీసుకుని వస్తుంది. ఇక్కడ పని అయిపోయాక, అంటే తెచ్చుకున్న ప్రారబ్ధ కర్మలు పూర్తి అయిన తరువాత శరీరాన్ని వదిలి తాను వెళ్ళదలుచుకున్న ప్రాంతానికి, తాను పొందవలసిన కర్మల ఫలితాల్ని పొందటానికి వీలైన శరీరం ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళుతుంది. అందుకు అనుగుణంగా మనస్సు అంటే చిత్తం అని చెప్పారు శ్లోకంలో, ఆత్మతో సహా వెళుతుంటే ప్రాణం తేజస్తో పాటు, తేజస్సు అంటే ఇక్కడ ఉదానం, చిత్తంతో కూడి ఉన్న ఆత్మని అనుసరించి వెళుతుంది. ఇది దీనికి చెప్పిన వివరణ. దీనికి అంతటికీ మూల కారణం మనం చేసుకునే మంచి లేదా చెడు కర్మలు మాత్రమే అని ముగించారు గురువుగారు.